ప్రాథమిక పాఠశాల, శ్రీనివాస గిరిజన కాలనీ, నరసరావుపేట మండలం.
చేయూతనిచ్చే ఎన్నో సౌకర్యాలు సమకూర్చేటువంటి యంత్రాలు మేము అన్నింటినీ కూడా నెలకొల్పుతున్నారు. మనం పేపర్ పైకి వేస్తే అది కొద్ది సెకండ్లోనే కింద పడిపోతుంది.
అక్కడ టీచర్సే కదా, అందుకని టీచర్స్ గారికి మనం ఈ సంవత్సరం పాటు మనం చదువు చెప్తున్నారా, అన్ని కార్యక్రమాలు ఇస్తున్నారు మీకు. అందుకని వారికి చిన్న సత్కారం చేయడానికి వాసవి క్లబ్ తరఫున వచ్చాము మేము. అలాగే ఇవాళ కార్యక్రమం వాసవి క్లబ్ తరఫున గురువు గారికి సన్మాన కార్యక్రమం చేస్తున్నాం, సత్కారం చేస్తున్నాం. దానికి గాను మా అధ్యక్షుడు అరపల్లి శ్రీనివాసరావు గారు, మా సభ్యులు జానరాం గారు, మరియు మా పాత పూర్వాధ్యక్షుడు కనకపూడి శ్రీనివాసరావు గారు, punnarao గారు మరియు వారి సతీమణి వచ్చారు. కాబట్టి మీరందరూ సైలెంట్గా ఉండి టీచర్ గారి సన్మాన కార్యక్రమం చూడవలసిందిగా కోరుతున్నాము. మొట్టమొదటి నేషనల్ మినిస్టర్ రమేష్ గారు, అలాగే ఇవాళ మాస్టర్ గారు ఒకసారి.
ఈరోజు మనం గురు పూజోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాం తెలుసు కదా. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఉపాధ్యాయులుగా పనిచేస్తూ ఆయన అంచెలంచెలుగా ఎదిగి చివరికి రాష్ట్రపతి స్థాయికి ఎదిగారనమాట. అసలు గురు పూజోత్సవం జరుపుకోవడానికి కారణం ఏంటంటే, ఆయన ఆచార్యుడిగా మద్రాసు యూనివర్సిటీలో పనిచేస్తూ అక్కడి నుంచి ప్రమోషన్ వచ్చి కలకత్తా యూనివర్సిటీకి వెళ్తున్న తరుణంలో, ఆ పూర్వ రోజుల్లో మనకి కార్లు, బస్సులు, వెహికల్స్ ఏమి ఉండేవి కాదు, గుర్రబండి మీద వెళ్ళేవాళ్ళు. అలా గుర్రబండి మీద వెళ్తున్న సందర్భంలో వాళ్ళ స్టూడెంట్స్ ఏం చేశారంటే, విద్యార్థులు గురువు గారిని సన్మానించడం కోసం వెళ్ళి గుర్రబండి గుర్రాలు ఉంటాయి కదా, ఆ గుర్రాలను తీసేసి మా గురువుని మేమే గౌరవించాలి అని చెప్పి గుర్రబండి గుర్రాల ప్లేస్లో విద్యార్థులే ఉండి గుర్రబండిని రైల్వే స్టేషన్ వరకు వాళ్ళే లాక్కుంటూ వెళ్ళి గురువుని సన్మానించి ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకున్నారనమాట. దానివల్ల ఆయన చాలా సంతృప్తి చెంది ఈ పండుగను ఇంతవరకు కాకుండా భారతదేశం మొత్తం జరుపుకోవాలి అని చెప్పి అనుకొని ఆ రోజు నుంచి ఏం చేస్తున్నారంటే, ఆయన పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 5వ తేదీన గురు పూజోత్సవాన్ని ఆయన జ్ఞాపకార్థంగా మనము జరుపుకుంటున్నాం అన్నమాట. అర్థమైందా? గురు పూజోత్సవం అంటే గురువులను గౌరవించడం, సన్మానించడం. మనందరం ఏం చేయాలి? మేమైనా మీరైనా ఇక్కడున్న పెద్దలందరైనా మనకు చదువు చెప్పిన గురువులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ మనం ఒకసారి జ్ఞాపకం చేసుకొని వాళ్ళు చెప్పిన మంచి మార్గంలో మనం జీవితాంతం పయనించడానికి ఒక రోజు అనేది గురు పూజోత్సవం అన్నమాట. వాళ్ళందరినీ ఈరోజు మన మనసులో తలుసుకొని వాళ్ళందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకొని మనం ఇంకా జీవితంలో అంచెలంచెలుగా పైకి ఎదుగుతూ ఉండాలి. అర్థమవుతుందా? ఈరోజు మనకి వాసవి సేవా క్లబ్ తరఫున మన పెద్దల
ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం కోసం మనం ఇక్కడ సమావేశమయ్యాము. ఈరోజు మన పాఠశాలకు చేసి ఘనంగా సత్కరిస్తున్నటువంటి వాసవి క్లబ్ ప్రెసిడెంట్, సెక్రటరీ మొదలగు సభ్యులందరికీ కూడా పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.